సమయం ఒక దిశలో ప్రవహిస్తున్న నది కాదు, కాదు. దవ్వర్స్ ద్వారా శక్తివంతమైన. దవ్వర్స్ ద్వారా శక్తివంతమైన. ఇది చీకటిలో తిరుగుతున్న వృత్తం. మరియు వృత్తం చివరకు మూసుకుంటోంది.
ఆకాశం క్షమించదు, నా గతం కూడా క్షమించదు. ఈ ఉపరితలానికి మాగ్నెటిక్ పట్టుకో.
ఏదైనా ఉపరితలం కోసం అయస్కాంతం వేలాడదీయండి.
నిఖితా, నువ్వేం చేస్తున్నావు?
అతను నాకు మాట ఇచ్చాడు. అన్విత ఒక ఉచ్చు. అతని చూడు.
లైక్ బటన్ను క్లిక్ చేయడం ద్వారా మీ ప్రేమను చూపించండి.
మా తాజా సాహసాలతో లూప్లో ఉండడానికి సబ్స్క్రైబ్ చేయండి మరియు ప్రేరణ కోరుకునే ప్రతి ఒక్కరితో ఈ వీడియోను షేర్ చేయండి. ప్రతి లైక్, షేర్ మరియు సబ్స్క్రిప్షన్ మీరు వ్యాఖ్యానించినప్పుడు మరింత ఉత్తేజకరమైన కథలను మీకు అందించడానికి మాకు అధికారమిస్తుంది. రెండవ భాగం మీరు చర్యలో లోతుగా మునిగిపోయే భవిష్యత్తు కంటెంట్ను నేరుగా ఆహ్వానిస్తారు. కలిసి చర్యలో లోతుగా మునిగిపోతాము. మేము శక్తి మరియు కనెక్షన్తో నిండిన ఇంటరాక్టివ్ స్థలాన్ని సృష్టిస్తాము. ఈ ఊపును కొనసాగించండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ మరియు వ్యాఖ్యలు. రెండవ భాగం మరింత అద్భుతమైన కంటెంట్.
ఆమె డిజిటల్ ఆత్మను నేను నా కుటుంబం కోసం ప్రయత్నిస్తాను.
Her digital soul.
మీరందరూ ఒక గిఫ్ట్ ఆల్ వరల్డ్.
Error. Father not found.